మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to SumanTV. మార్చి నెల గడవక ముందే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ముఖ్యంగా తిరుపతి లాంటి ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ అటు స్థానికులే కాకుండా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు కావచ్చు, లేదంటే తిరుపతికి వచ్చేటువంటి రోగులు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే తిరుపతిలో ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవరు పచ్చదనం పరిరక్షణలో భాగంగా ఆటోలోనే ఈ యొక్క మొక్కలను పెంచుతూ ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. అంటే ఇటీవల చాలా వరకు కూడా అటవీ ప్రాంతాలు అన్యాక్రాంతం అయిపోవడము, అదే రకంగానే చాలా వరకు వృక్షాలంతా కూడా పూర్తిగా నేలమట్టం అయిపోవడంతో ఈ యొక్క ప్రకృతి అనేది పూర్తిగా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉందని చెప్పి శాస్త్రవేత్తలు అనేక సందర్భాల్లో చెప్తున్నప్పటికీ కూడా అటు ఈ ఒక్క ఆటో ద్వారా ఒక సందేశం అనేది ఇస్తున్నాడు తిరుపతికి సంబంధించినటువంటి బాబు అనే వ్యక్తి. దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా తన ఆటోలో ఈ చెట్లను పెంచుతూ ఏదైతే ఆటోలో ఎక్కేటువంటి వారికి చెట్లను పెంచడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అదే రకంగానే ప్లాస్టిక్ వినియోగం వల్ల ఎటువంటి పరిణామాలు ఉంటాయనే దానిపైన కూడా ఒక అవగాహన కల్పిస్తున్నాడు. అంటే ఈ వ్యక్తి ఆటో తోలుతూ తన ఇద్దరు కూతుర్ని కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు లేనప్పటికీ కూడా ఆయన ఒక మెసేజ్ ఇవ్వాలి, అదే రకంగానే ఎక్కేటువంటి ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో అంటే హాస్పిటల్కి వచ్చేటువంటి వారిని ఉచితంగా హాస్పిటల్కి చేరుస్తున్నటువంటి పరిస్థితులు ఆయన దాదాపు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఇక్కడ చూస్తున్నటువంటి వ్యక్తి ఇతనే బాబు. ఇతనికి 10 సంవత్సరాల క్రితం బ్రెయిన్ ట్యూమర్ అంటే బ్రెయిన్కి ఆపరేషన్ జరిగింది. ఆయన కొంత ఆరోగ్య పరిస్థితి కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఈ ఆటోని ఆయన నడుపుతూ ఇలా చెట్లు పెంచుతూ కూడా అటు చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అనేటువంటి ఒక మెసేజ్ని సమాజానికి ఇస్తున్నటువంటి పరిస్థితి. బాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ బాగున్నారా?
బాగున్నాం సార్.
సార్ ఏంటి మీ ఇద్దరు కూతురు కూడా వెల్ సెటిల్డ్, మీకు ఆటో తోలాల్సిన అవసరం లేదు, మీరు అప్పుడు ఆటో తోలారా, వాళ్ళని చదివించారు, మళ్ళీ ఎందుకు ఆటో తోలుతూ ఇలా ఆటో మొత్తం కూడా చెట్లు కనిపిస్తున్నాయి, సో దీని ద్వారా ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
సుమన్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు. నేను పర్యావరణ ఒక సబ్జెక్ట్ కింద చెట్లు పెట్టినాను. పర్యావరణ అంటే చెట్లు పెంచిన దానివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది. చెట్లు లేని దానివల్ల మనకు చాలా నష్టాలు ఉన్నాయి. ఈ చెట్లు వల్ల మనకు వర్షాలు బాగా పడతాయి, ఆక్సిజన్ బాగా వస్తుంది. ఈ ప్రభావంతోనే నేను చెట్లను పెట్టినాను.
మీరు దయచేసి చెట్లుని పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. రెండవది ఏమిటంటే మన హెల్త్ పరంగా ఒక విషయం చెప్తాను చూడండి. ఇంట్లో చెత్తనెత్తింది బయట తీసేస్తున్నారు. ఆ చెత్తను దయచేసి మీరు బయట వేయద్దండి. పారిశుద్ధ కార్మికులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఇవ్వండి. మనము పన్ను కట్టేది లేదు కాబట్టి ఇది కూడా ఒక ఆలోచనలో మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయము. ఈ చెట్లను పెంచిన దానివల్ల మనకు ఆక్సిజన్ వస్తుంది, పండ్లు కాస్తాయి, కాయలు కాస్తాయి, అన్ని విధాలా ఉపయోగపడేది ఈ చెట్లే. ఈ చెట్లను మీరు చాలా ఘోరంగా మీరు చెట్లు నరికేస్తా ఉన్నారు ఎక్కడ పట్టినా. మీరు చెట్లు నరకద్దండి, చెట్లు పెంచండి. చెట్లు పెంచి కాయలు బాగా కాస్తుంది, పండ్లు బాగా వస్తుంది, మనకు ఆక్సిజన్ వస్తుంది, వర్షాలు బాగా పడతాయి. వర్షాలు పడుతున్నాయి అంటే కారణమేమే? చెట్లు వల్ల. చెట్లు లేకపోతే కొండ మీద చెట్లు బాగున్నాయి కాబట్టి వర్షాలు బాగున్నాయి. మనకు చెట్లు లే, ఆకాశాన్ని చూసుకుంటున్నాం, ఏమైనా ఇంకా వర్షం పడలేదని. కారణమేమే? మనకు చెట్లు లేని దానివల్ల. కాబట్టి చెట్లు మనం ఎంత అభివృద్ధిగా చెట్లు మనం పెంచినామంటే అంత అభివృద్ధిగా మనకు వర్షాలు బాగా పడతాయి, మనకు ప్రశాంతతగా ఉంటుంది.
పచ్చదనం పైనే కాదు, ప్లాస్టిక్ పైన కూడా కొంత అవగాహన కల్పిస్తున్నారు. చాలామంది ప్లాస్టిక్ వాడకం అనేది ఇటీవల ఎక్కువ అయిపోయాయి. సో దానిపైన మీ ఆటోలో ఎక్కే వారికి కూడా కొన్ని సందేశాలు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు వాళ్ళు?
ప్లాస్టిక్కు మనం ఎక్కువగా ప్లాస్టిక్ను వాడకూడదు. ఈ బాటిల్స్ ఉన్నాయి, ఎక్కువగా ఎక్కడ పట్టినా తాగేస్తారు, ఆడ బారేస్తారు. దానివల్ల మనకు చాలా నష్టం ఉంటుంది. ప్లాస్టిక్ బాటిల్ని కూడా మనము యూస్ చేయకూడదు. కాబట్టి మీరు ప్లాస్టిక్ బాటిల్ని కూడా వాడద్దండి, దయచేసి వాడద్దండి.
అంటే మీ ఆటోలో ఎక్కే వారికి కొంత ఉచిత సేవలు చేస్తున్నారు, డబ్బులు తీసుకోరన్నట్టు తెలుస్తుంది. అంటే డబ్బులు తీసుకోకపోతే మీరు ఈ ఆటోకి డ్యూ కట్టాలి, అదే రకంగానే దీనికి ఫ్యూయల్ ఖర్చు అవుతుంది, అదే రకంగానే మీరు ఏదో కొంత సంపాదించిన అన్నటువంటి ఒక తృప్తి ఉండాలి కదా. మరి ఎటువంటి సంపాదన కొంత లాభం అనేది ఎదురు చూడకుండా మీరు ఉచితంగా ఆటో నడుపుతున్నట్టు తెలుస్తుంది, ఎందుకండి అది?
అరవింద్ హాస్పిటల్కి పోవాలన్నా కూడా డబ్బులు డిమాండ్ చేస్తారు ఆటో వాళ్ళు. మీరు దయచేసి ఈ పర్యావరణ అనే ఒక సబ్జెక్ట్ కింద నేను ఆటో పెట్టాను కదా, మీకు ఉచితంగా నేను సేవలు అందిస్తున్నాను. కంటి ఆపరేషన్ పోవాలంటే మీరు డబ్బు ఖర్చు పెట్టాలి కాబట్టి ఈ ఆటో నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, నేను వస్తాను, వచ్చి అరవింద్ హాస్పిటల్కి తీసుకెళ్తాను. మీరు మళ్ళీ ఫోన్ చేసినారంటే మళ్ళీ నేను తీసుకొచ్చి నేను గమ్యస్థలానికి చేరుస్తా. కాబట్టి మీరు దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. బాగా దీర్ఘ ఆలోచనలతో మీరు మీరు ముందుకు రావాలా. చెట్లను పెంచేది కూడా మీరు దీర్ఘ ఆలోచనలతో చేయండి. మీరు బర్త్డే అన్ని ఫంక్షన్లు చేసుకుంటున్నారయ్యా. బర్త్డే ఫంక్షన్లకి చెట్టు కనీసం ఒక్కొక్క బర్త్డే వారికి 4 చెట్లు మీరు ఇచ్చినారంటే ఆ ఇండ్ల కాడ పెడతారు. ఆ ఇండ్ల వల్ల, ఆ ఇంటికాడ వల్ల చెట్లు బాగా అభివృద్ధి అవుతాయి. వాళ్ళు మీ పేరు బాగా చెప్పుకుంటారు కదా. బర్త్డేకి మాత్రము చెట్లుని దయచేసి ఇవ్వండి. దాన్ని నేను తీసుకొని పోయి ఇంటింటికి కావాలంటే నేను ఇస్తాను. మీరు ఇచ్చిన చెట్లని వాళ్ళ ఇళ్ళకే తీసుకొని పోయి ఇస్తాను. మాకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, ఉచితంగా ఈ ఆటోలోనే తీసుకుపోతాను. తీసుకుపోయి నేను అందరికీ పంచుతా. ఆ పంచి ఆ చెట్లను పెంచండి అని ప్రతి ఒక్క ఇంటింటికి నేను చెప్తాను.
సో నిజంగా ఆదర్శవంతమైనటువంటి మాటలు ఇవి. ఎవరు కూడా ఇంత స్వతహాగా తను ఆలోచించి సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తున్నాడు బాబు అనేటువంటి. నిజంగా అతనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మనం ఆటోలో చూడొచ్చు, ఫుల్లీ సేఫ్టీ అనమాట. సేఫ్టీనే కాకుండా ఆహ్లాదకరమైనటువంటి ఒక జర్నీ చేసే విధంగా కూడా ఆటో అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఫైర్కి సంబంధించి ఏదైనా ఫైర్ ప్రమాదం జరిగితే, ఎందుకంటే ఈ ఆటో గ్యాస్తో నడుస్తుంది, పెట్రోల్తో నడుస్తుంది. ఒకవేళ ఫైర్ పరంగా ఏదైనా ప్రమాదం జరిగితే దానికి సంబంధించి కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నాడు. ఆటో మొత్తం మనం ఒకసారి గమనించవచ్చు, చెట్లు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంది. పైన ఒక పచ్చదనం అనేది కనిపిస్తూ ఉంటుంది. పచ్చదనం, పరిశుభ్రత, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి ఒక స్లోగన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అంటూ. మనము ఒకటి గమనించాలి, చాలామంది తిరుపతికి ఆరోగ్యం కోసం వస్తూ ఉంటారు. అంటే చాలా ఆరోగ్య సమస్యలతో ఎదుర్కొంటున్నటువంటి వారందరూ కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా హెల్త్ బాగాలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళకి కొంత ఆర్థిక పరమైనటువంటి విషయాలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. సో అటువంటి వారికి బస్ స్టాండ్లో దిగగానే లేకపోతే ఎవరైనా కాల్ చేసినా కూడా ఉచితంగా హాస్పిటల్కి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు, గర్భిణీ స్త్రీలకు ఉచితం. అంటే ఈ పురిటి నొప్పులు ఎప్పుడు వస్తాయో తెలియదు, అదే రకంగానే స్త్రీలు ఈ రకంగా ఎంతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ముఖ్యంగా ఉచిత సేవలు అయితే అందిస్తున్నాడు ఈ బాబు అనే వ్యక్తి. ఆటో మొత్తం మనం ఒకసారి గమనిస్తే చుట్టూరు కూడా చెట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనేటువంటి స్లోగను, ఆరోగ్యమే మహాభాగ్యం. అదే రకంగానే ఇటీవల ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించి చాలామంది రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారు, నిబంధనలు అతిక్రమించిపోతూ ఉంటారు. సో వాళ్ళకంటా కూడా గమ్యానికి సేఫ్గా చేరే విధంగా కూడా కొన్ని ప్రికాషన్స్ ఆయన సలహాలు సూచనలు కూడా ఇక్కడ రాస్తూ ఉన్నారు. అదే రకంగానే చెత్తకు సంబంధించి అంటే మన ఇంటి బయట ఎక్కడైనా కూడా చెత్తని యథేచ్ఛగా అక్కడ వేసేస్తూ ఉంటాము. సో దాని కారణంగా కొంత పర్యావరణం దెబ్బతినడమే కాకుండా అక్కడంతా కూడా అపరిశుభ్రత ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. దానిపైన కూడా ఒక అవగాహన కల్పిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ సంబంధించినటువంటి వ్యాధులు కూడా దానివల్లే ప్రబలేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో వీటన్నిటిపైన కూడా అవగాహన కల్పిస్తూ ఈ బాబు అనేటువంటి వ్యక్తి నిజంగానే కొంత సమాజానికి మేలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆయన ఆరోగ్యం పూర్తిగా కూడా బాగాలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏదో రకంగా సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు వస్తున్నాడు. ఆయన బ్రెయిన్ ఆపరేషన్ కూడా జరిగింది. అయినప్పటికీ ఆయన ఆటో తోలుతూ ఇటువంటి వారికి కూడా ఉచిత సేవలు అందిస్తూ ముందుకెళ్తున్నాడు. ఆయన ఆటోలో ఎక్కేటువంటి వారికి ఖచ్చితంగా ఆయన చెప్తూనే ఉంటాడు, ప్లాస్టిక్ వాడద్దండి, అదే రకంగానే పర్యావరణానికి ఉపయోగపడేటువంటి పనులు చేయండి, చెట్లు నాటండి, ఇవే భావితరాలకి మనకి ఎంతో కూడా ఉపయోగపడతాయని కూడా చెప్తూ ఉంటాడు. సో ఇటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తులు ఇతన్ని చూసి మరికొంతమంది కూడా ఆ ఒక పనులు చేయాలని చెప్పి కూడా ఆయన కోరుకుంటున్నాడు. ప్రభుత్వాన్ని కూడా ఒకటే ఆయన కోరుతున్నారు, చెట్లుని మీరు కానీ నాకు ఇస్తే కొంతమందికి నేను ఇచ్చి వాళ్ళలో కొంత చైతన్యం తెప్పించి ఆ చెట్లను వాళ్ళు పెంచే విధంగా కూడా నేను ప్రయత్నాలు చేస్తానని చెప్పి కూడా బాబు చెప్తున్నారు. సో ఆ రకంగా ప్రభుత్వం కావచ్చు, అంటే స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా కూడా చెట్లని ఆయనకి దానం చేస్తే ఆయన మిగతా వారికి కూడా చెట్లని ఇచ్చి దానికి సంబంధించినటువంటి ఒక అవగాహన కార్యక్రమాలు కూడా నేను చేపడతానని చెప్పి కూడా బాబు చెప్తున్నాడు. సో ఇతను అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నాడు. తిరుపతిలో ఇతని ఆటో అనేది ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఆటోగా అందరూ కూడా గుర్తించినటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తూ ఉంటుంది. Keep watching SumanTV.
number.